గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
ఎత్తర జెండా Janasena, నీ సీమలో పాతర జెండా Janasena, పట్టర జెండా Janasena, నీ చేతిలో తిప్పర జెండా Janasena. దిక్కులన్నీ ఒక్కటయ్యి హక్కుల కయ్యరిచేలా, పౌరులంత కట్టకలసి పోరాటం చేసేలా, గుండెల తూటా దిగిన అదరకుండా బెదరకుండా. ఎత్తర జెండా Janasena, నీ సీమలో పాతర జెండా Janasena, కొత్తర జెండా Janasena, నీ చేతిలో తిప్పర జెండా Janasena.
వావ్! అండ్ ఒక మనిషి ఇంత స్థాయికి రావడం అనేది అంత ఈజీ కాదు. మనం ఇప్పుడున్న మనిషినే చూస్తాం, కానీ వాళ్ళు ఒకప్పుడు ఎన్ని కష్టాలు పడ్డారు, ఏ స్థాయి నుంచి వచ్చారు అనేది చాలా మందికి మనలో ఉన్న వాళ్ళకి తెలియదు. సో ఒక్కసారి మన శ్రీ గరికపాటి వెంకట్ గారి జీవితం గురించి ఒక చిన్న ఏవి చూద్దాం. Here we go, A V please.
సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి పెరిగిన గరికపాటి వెంకట్ గారు తన స్వయం కృషితో అమెరికా వెళ్లి అక్కడ ఎన్నో సంస్థలను స్థాపించి నంబర్ వన్ వ్యాపారవేత్తగా ఎదిగి ఎందరికో ఆదర్శంగా నిలవడమే కాకుండా మరెందరికో ఉద్యోగ కల్పన చేశారు. అమెరికా వెళ్లిన ఆయనకు తన సొంత దేశం మీద మక్కువతో భారతదేశ పాకశాస్త్ర వైభవాన్ని చూపించే విధంగా రెస్టారెంట్స్ ని స్థాపించడమే కాకుండా తన G V J food export and import ద్వారా భారతదేశం నుండి కావలసిన దినుసులను అక్కడ మన భారతీయులకు చేరవేయడంలోనూ ముఖ్య పాత్ర పోషించారు. తను అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ అగ్రగామిగా నిలిచే గరికపాటి వెంకట్ గారు సమాజానికి ఏదైనా చెయ్యాలనే తపనతో గరికపాటి ఫౌండేషన్ ను స్థాపించి నిరుపేద రైతులకు, చిన్నారులకు విద్యా వైద్య సేవలను అందిస్తున్నారు. బాగా బతకడం అంటే మనం మన కుటుంబం మాత్రమే కాదు, మనతో పాటు మన చుట్టూ ఉన్న పది మందిని బ్రతికించడం, సహాయపడటం అనే సిద్ధాంతంతో ఎందరికో పరోక్షంగా సహాయపడుతున్న గరికపాటి వెంకట్ గారు ప్రకాశం జిల్లాలోని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను స్వచ్ఛందంగా చేయించడంలో ప్రధాన పాత్ర పోషించారు. తన తండ్రి నుండి పుణికి పుచ్చుకున్న విలువలను అనుసరిస్తూ జీవితంలో ముందుకు సాగుతోన్న వెంకట్ గారు ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా నిరంతరం తనకు ఎంతో ప్రియమైన వారందరూ ఉన్న ముండ్లమూరు గ్రామం వైపే ఆయన ధ్యాస. రైతులపైన, ఆంధ్రులపైన కొనసాగుతున్న అన్యాయాలను, అక్రమాలను నిర్భయంగా ఖండిస్తున్న మన యువ నేత, Janasena అధినేత Pawan Kalyan గారి సిద్ధాంతాలకు ప్రేరేపితమై ఆయన అడుగుజాడలను అనుసరిస్తూ మన కోసం, మన దర్శి ప్రజల భవిత కోసం వచ్చారు మన గరికపాటి వెంకట్ గారు.
ఎస్, అండ్ ఒక రైతు ఏదైనా సాధించవచ్చు, ఎంతైనా సాధించవచ్చు అని మనకి ఆదర్శంగా నిరూపించిన వ్యక్తి. అండ్ అలాగే ఎంతో మందికి తనకున్న తనకున్నంతలో సహాయం చేస్తూ ఇది సరిపోదు, ఇంకా చాలా చెయ్యాలి, ఇంకా ఎంతెంతో చెయ్యాలి అనే ఉద్దేశంతో మన దర్శి నియోజకవర్గంలో మన చేతిలో అధికారం ఉంటే ఇంకా ప్రజలకి ఎంతైనా చెయ్యొచ్చు అనే ఒక మంచి సదుద్దేశంతో Janasena పార్టీలోకి రావడం జరిగింది మన శ్రీ గరికపాటి వెంకట్ గారు.